ప్రియమైన దేవుని పిల్లలారా, మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు, వందనములు. ఇందాక బిఓవై సంతోష్ అన్న గారు ఒక వీడియో అప్లోడ్ చేశాడు. అయితే ఒక లాజిక్ వాడాడు. యేసుక్రీస్తుని దేవుడు కాదన్న వాళ్ళు ఉన్నారు, పుట్టినవాడు దేవుడు కాదు అంటున్నారు వాళ్ళు. పుట్టినవాడు దేవుడు ఎందుకు కాడు? దేవుడైతే చనిపోతాడా, పుడతాడా అని దీంట్లో ఒక లాజిక్ వాడాడు. ఏ లాజిక్ అంటే, సాలెపురుగుని తీసుకున్నాడు. సాలెపురుగుని గమనించాడంట. గమనించి అది ఎంత చక్కగా అల్లిన తర్వాత అది మొత్తం మళ్ళీ లోపలికి తినేస్తుందంట. అలాగే దేవుని ఆత్మ భాగముగా పుట్టిన యేసుక్రీస్తు ప్రభువారు దేవుని కుమారుడుగా ఉన్నాడు, కానీ అతడు దేవుడే అంటూ సాలెపురుగు లాజిక్ వాడాడు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు పుట్టిన తర్వాత, ఈ లోకానికి వచ్చిన తర్వాత, మరణించి సమాధి చేయబడి తిరిగి లేపబడిన తర్వాత, పరలోకం వెళ్ళిన తర్వాత ఏ ఆత్మ భాగంగా పుట్టాడో మళ్ళీ పరలోకములో దేవుని ఆత్మలోకి వెళ్ళలేదు. అన్నగారు, మీరు ప్రకటన గ్రంథం బాగా పరిశీలించండి. ప్రకటన గ్రంథంలో మొదటి అధ్యాయం మొదటి వచనమే చూడండి మీరు. పత్మాసు దీపంలో ఉన్న యోహాను గారికి యేసు ప్రభువారు దూత ద్వారా ఆ ప్రకటన గ్రంథాన్ని రాయించడానికి యేసు ప్రభువారికి దేవుడే ప్రత్యక్షతనిచ్చాడు. యేసు ప్రభువారు మరణించి తిరిగి సమాధి చేయబడి తిరిగి లేచి పరలోకానికి ఆరోహణమైన తర్వాత దేవునిలోనికి, ఆత్మ అయిన దేవునిలోనికి ఆత్మగా మళ్ళీ వెళ్ళలే. స్టిల్ now, ఇప్పటికీ దేవుని కుడి పార్శ్వముగా సపరేట్ కూర్చున్నాడు.
సాలెపురుగు లాజిక్ చెప్పి ఇది కరెక్టు అని ఇలా కలిపితే కుదరదు. సొంత లాజిక్లు వాడితే అసత్యము ఎప్పుడు సత్యం కాదు, సత్యము సత్యమే. పరలోకంలో ఇప్పటికీ దేవుని ఆత్మ పంచుకున్న యేసుక్రీస్తు ప్రభువారు, దేవుని ఆత్మలో భాగమైన యేసుక్రీస్తు ప్రభువారు ఇప్పటికీ పరలోకములో దేవుని కుడి పార్శ్వమున సపరేట్ ఉన్నాడు. కానీ సాలెపురుగులాక అది మొత్తం వలలాక అల్లిన తర్వాత సాలెపురుగు మళ్ళా ఆ మొత్తాన్ని ఎలా నోట్లకి తిన్నదో, భూమి మీదకి వచ్చి తిరిగి వెళ్ళిన తర్వాత మళ్ళీ దేవుని నోట్లోకి వెళ్ళలే, ఆత్మ భాగంలో కలవలే. అక్కడ కూడా దేవుడు ఉన్నాడు, దేవుని కుడి పార్శ్వాన యేసుక్రీస్తున్నాడు. ఈ లాజిక్లు ఉపయోగించి మీరు విశ్వసించిన అసత్యాన్ని సత్యం చేయడం అసంభవం. అన్నగారు, మీకు ఆరోగ్యం బాగాలేదు, మీరు మంచిగా కుదుట పడి మళ్ళీ గ్రంథాన్ని మళ్ళీ పరిశీలించని ఆశిస్తూ ముగించుకుంటున్నాను. అందరికీ వందనాలు.